శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Vinay Astro Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజుటి దినఫల కార్యక్రమంలో ముందుగా పంచాంగ వివరణ తెలుసుకుందాం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, తేదీ పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం, శుద్ధ పాడ్యమి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి విధియ. నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల వరకు. తదుపరి ధనిష్టా నక్షత్రం. యోగం వజ్రయోగం సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. కరణం కిస్తుఘ్నం కరణం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి భవ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. వర్జం రాత్రి పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. ఈ రోజుటి దినఫల కార్యక్రమంలో ముందుగా తిథి ప్రభావం వల్ల ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. నక్షత్ర ప్రభావం కారణంగా కొన్ని పనుల్లో ఆలస్యం జరిగినా చివరికి ఫలితం మాత్రమే మంచిగా ఉంటుంది. రాహుకాల సమయంలో ముఖ్యమైన పనులు ప్రారంభించకపోవడం మంచిది. ఉదయం వేళ దైవ ప్రార్థన, జపం, ధ్యానం చేస్తే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు దాన ధర్మాలు, తల్లిదండ్రుల సేవ అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయి. ఈరోజు దినఫల కార్యక్రమంలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఉత్సాహంగా ఉంటుంది. చేసే పనుల్లో వేగం పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు రావచ్చు. ఆర్థికంగా అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్త ఉండాలి. కుటుంబంలో చిన్న మాటల వల్ల అపార్థాలు రావచ్చు. శాంతంగా మాట్లాడండి. పరిహారం హనుమాన్ చాలీసా చదవండి. అదృష్ట సంఖ్య తొమ్మిది, కలిసొచ్చే రంగు ఎరుపు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో అధికారుల మెప్పు పొందుతారు. వ్యాపారంలో లాభ సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. పరిహారం లక్ష్మీదేవికి దీపం వెలిగించండి. అదృష్ట సంఖ్య ఆరు, కలిసొచ్చే రంగు తెలుపు.
తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మాటల ద్వారా లాభం కలుగుతుంది. ఇంటర్వ్యూలు, మీటింగ్స్ అనుకూలంగా ఉంటాయి. అయితే అనవసర వాదనాలు దూరంగా ఉండాలి. పరిహారం శ్రీ గణపతి ప్రార్థన చేయండి. అదృష్ట సంఖ్య ఐదు. కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మనసు కొంత ఆందోళనంగా ఉంటుంది. కుటుంబంలో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం. పరిహారం శివుడికి నీటితో అభిషేకం చేయండి. అదృష్ట సంఖ్య రెండు. కలిసొచ్చే రంగు వెండి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి గౌరవం, గుర్తింపు లభిస్తుంది. నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. అయితే అహంకారం తగ్గించాలి. పరిహారం సూర్య నమస్కారం చేయండి. శుభ సంఖ్య ఒకటి. కలిసొచ్చే రంగు బంగారు రంగు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి పనుల్లో ఖచ్చితత్వం అవసరం. డాక్యుమెంట్స్, డబ్బు విషయంలో జాగ్రత్త ఉండాలి. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. పరిహారం విష్ణు సహస్రనామం చదవండి. అదృష్ట సంఖ్య ఐదు. కలిసొచ్చే రంగు ఆకుపచ్చ. తదుపరి తులారాశి. తులారాశి వారికి సంబంధాలలో సమతుల్యత అత్యవసరం. దాంపత్య జీవితం మరింత పెరుగుతుంది. ఆర్థిక నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. పరిహారం శ్రీ మహాలక్ష్మి స్తోత్రం చదవండి. శుభ సంఖ్య ఆరు. కలిసొచ్చే రంగు గులాబీ. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత సామాన్యకు పరిష్కారం పాత సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. రహస్య విషయాలు ఇతరులకు చెప్పవద్దు. పరిహారం సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన చాలా శుభకరం. అదృష్ట సంఖ్య తొమ్మిది. శుభరంగు మెరూన్ కలర్. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ప్రయాణం యోగం ఉంది. విద్య జ్ఞాన విషయంలో మంచి పురోగతి ఉంటుంది. గురువుల ఆశీస్సులు లభిస్తాయి. పరిహారం శ్రీ దత్తాత్రేయ నామస్మరణ చెయ్యండి. అదృష్ట సంఖ్య మూడు. కలిసొచ్చే రంగు పసుపు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. ఓర్పుతో వ్యవహరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. పరిహారం శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. అదృష్ట సంఖ్య ఎనిమిది. శుభరంగు నీలం.
తదుపరి కుంభరాశి. కొత్త ఆలోచనలు అమలవుతాయి. మిత్రుల సహాయం లభిస్తుంది. సోషల్ మీడియాలో జాగ్రత్త అవసరం. పరిహారం శివపంచాక్షరి మంత్రం జపించండి. అదృష్ట సంఖ్య నాలుగు. కలిసొచ్చే రంగు నీలం కలర్. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆధ్యాత్మిక భావనలు పెరుగుతాయి. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఖర్చుల్లో నియంత్రణ అత్యవసరం. పరిహారం విష్ణువునకు తులసి అర్చన జరిపించండి. అదృష్ట సంఖ్య ఏడు. అదృష్ట రంగు లేత పసుపు. ఇవి ఈరోజుటి ద్వాదశ.